నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
Sir sir.
Okay sir. Okay sir. Okay sir.
నిలబడి తీసుకో.
అటు సైడ్ బాబాయ్, అటు సైడ్ నా ఒక్కరోజు
సార్,
నిలబడి నిలబడి అట్ట ఒక నిమిషం బాబాయ్, చూడు సార్, ఒకరోజు జరుగునా
బాలాని మన డైరెక్ట్
నా ఒక్కరోజు అన్న సార్, ఒక నిమిషం సార్.
ప్రతి సంవత్సరం తమిళనాడులో వన్నికుల క్షత్రియ మహాసభ జరుగుతుంది. గత 13 ఏళ్ళుగా మా మీద పెట్టిన కేసుల కారణంగా 13 ఏళ్ళు సార్ రండి, కేసుల కారణంగా ఈరోజు 13 ఏళ్ళుగా ఆగిపోయడం జరిగింది. ఈరోజు కోటి మందితో మహాబలిపురం, చెన్నై టు మహాబలిపురం రోడ్లో కోటి మందితో ఈరోజు మహాసభ నిర్వహించబోతున్నారు. మా వాళ్ళందరికీ వెన్నుదన్నుగా ధైర్యంగా నిలబడడానికి ఈ సభ సౌత్ ఇండియాలోనే, దక్షిణ భారతదేశంలో అందరికీ అండగా ఉంటుంది ఈ సభ. దానికోసం మమ్మల్ని ఆశీర్వదించడానికి ఈ సభకు ఇచ్చేయడానికి ఇచ్చిన రవీంద్ర గారికి, Kollu Ravindra గారు రాష్ట్ర మంత్రివర్యులు, వారికి మా యొక్క చిత్తూరు జిల్లా వన్నికుల క్షత్రియుల తరపున, అలాగే తమిళనాడు వన్నికుల క్షత్రియుల అందరికి కూడా మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారు రావడం మాకు అందరికి కూడా పెద్ద సపోర్ట్గా ఉంటుంది. ఇక్కడ కమ్యూనిటీ అంతా కూడా బలంగా ఆలోచించే అవకాశం ఉంటుంది. కాబట్టి మన వాళ్ళందరూ ఎక్కడున్నా కూడా మా వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీని బలపరుస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ టైం మేము ఆ పార్టీని చూసాం, వైఎస్ఆర్ పార్టీని. వన్నికుల క్షత్రియులు అందరూ కూడా ఏకతాటిపైన ఈరోజు మోపిదేవి గారు కూడా తెలుగుదేశానికి వచ్చేసారు, అలాగే రవీంద్ర గారు ఉన్నారు, అందరూ ఇక్కడే ఉన్నాం కాబట్టి కొండబాబు గారు ఉన్నారు, నాయకులు గారు ఉన్నారు, అందరూ కూడా ఇప్పుడు ఈ కూటమిని బలపరుస్తున్నాం కాబట్టి మేము అందరం తెలుగుదేశాన్ని బలపరుస్తున్నాం. దానికి విచ్చేసిన రవీంద్ర గారు మరొక్కసారి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు చాలా పవిత్రమైనటువంటి దినము. చిత్రా పౌర్ణమి సందర్భంగా వన్నికుల క్షత్రియుల్లో చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ సందర్భంలో మహాబలిపురం దగ్గర ఒక వన్నెకుల క్షత్రియ యూత్ కాన్ఫరెన్స్ని నిర్వహించబడతా ఉంది. ఈ కార్యక్రమానికి మరి దాదాపు 13 ఏళ్ల క్రితం లక్షలాది మంది మరి అక్కడ గ్యాదర్ అవ్వడం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా స్థితిగతుల్ని అధ్యయనం చేసుకుని ఒక డైరెక్షన్ ఇచ్చుకునే పరిస్థితి ఉండేది. దాదాపు 13 సంవత్సరాలుగా ఆ కార్యక్రమం ఆగింది. తిరిగి మళ్ళీ ఈ సంవత్సరం ఈ చైత్ర పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేశారు. దీనికి మరి మమ్మల్ని కూడా ఆహ్వానించడం చాలా శుభకరం. మనస్ఫూర్తిగా కమిటీ సభ్యులందరూ కూడా అభినందిస్తూ ఉన్నాను. వన్య అగ్ని, వన్య అంటే అగ్ని. మొత్తం తీర ప్రాంతంలో కానీ, అటు తమిళనాడులో కానీ, ఆంధ్ర రాష్ట్రంలో కానీ, ఇటు చిత్తూరు జిల్లా పెద్ద ఎత్తున మరి ఉన్నటువంటి కమ్యూనిటీ వీళ్ళందరూ కూడా మరి ఈ కార్యక్రమం ద్వారా ఒక చైతన్యం తీసుకురావాలి. ఒకప్పుడు వారియర్స్గా దేశ మరి ఆ రోజున ఉన్నటువంటి దేశ పరిస్థితుల్లో ప్రముఖంగా ఉండి నడిచినటువంటి సందర్భం ఉంది. మాలిన కాలానుగుణంగా చాలా వెనుకబడతనం ఉంది. తమిళనాడులో రిజర్వేషన్లు సాధించుకుని కొంత రాజకీయంగా కూడా పురోగతి సాధిస్తూ ఉన్నారు. మరి అన్ని ప్రాంతాల్లో కూడా ఆ రకమైనటువంటి ఒక సామాజిక దృక్పథంతో ముందుకెళ్లాలనేది ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశంగా భావిస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ వేదిక ద్వారా ఎలా ఉన్నారు, స్థితిగతులు కూడా అధ్యయనం చేసుకుని భవిష్యత్ కార్యాచరణను తయారు చేసుకుని మరి వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మరి ఒక కార్యాచరణతో ముందుకెళ్తానికి ఈ వేదిక ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడ తిరుపతి నుంచి పెద్ద ఎత్తున మరి ఇక్కడి నుంచి ర్యాలీకి వెళ్ళడం అనేది మరి శుభపరిణామం. మరొకసారి అందరినీ కూడా అభినందిస్తూ ఈ వేదికని వన్యకుల క్షత్రియ అభివృద్ధి కోసం ఉపయోగిస్తామని చెప్పి తెలియజేస్తాం. అది సిట్ వాళ్ళు మొత్తం కూడా డీటెయిల్డ్గా ఎవరెవరు ఉన్నారు ఏంటనేది చాలా వరకు బయటకు వస్తూ ఉన్నాయి. వాస్తవ విషయాలు మేము మొట్టమొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఆ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే వైట్ పేపర్ రిలీజ్ చేసి ఆ వైట్ పేపర్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవాళ ఆ కుంభకోణం మొత్తం కూడా ఆ చుట్టూనే తిరుగుతూ ఉంది. అంటే ప్రజా ఆరోగ్యం వాళ్ళకి అవసరం లేదు, ప్రజల యొక్క భవిష్యత్తు మీద వాళ్ళకి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది ఆదాయం. ఆ ఆదాయం సంపాదించుకోవడం కోసం ప్రజ ప్రాణాలని పణంగా పెట్టి అనేక మంది మృత్యుకు కారణమైనటువంటి పరిస్థితి.
ఇది ఒక మనీ లాండరింగ్కి సంబంధించిన కేసులానే కాకుండా దీన్ని మానవతా దృక్పథంతో మనుషుల ప్రాణాలతో చెలగాటమాడినటువంటి వ్యక్తులపైన చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధ్యులైన వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మా ప్రభుత్వం భావిస్తాను. ఆ రకంగానే అడుగులు ముందుకు పడతాను. అయ్యి సహజంగా వీళ్ళు ఆరోపణలు చేస్తూ ఉంటారు. మేము ఎక్కడికక్కడ ఫుల్ కంట్రోల్ చేస్తున్నాం, షాప్స్తో కూడా లింక్ చేస్తున్నాం. కొన్ని వస్తూ ఉన్నాయి, వచ్చిన వెంటనే వాళ్ళ మీద కేసులు కట్టి ఇమీడియట్గా షాప్స్ కూడా సీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కఠినంగా, ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నట్టుగా మాకు సమాచారం వచ్చిన వెంటనే దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాం. అలాగే ఎప్పటికప్పుడు సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది ప్రజల్లో, ఈ మద్యం విధానం వల్ల ఏదన్నా ఎక్కడన్నా ఇబ్బందులు వస్తాయని చెప్పి ఎప్పటికప్పుడు మేము కమాండ్ కంట్రోల్ రూమ్కి వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరిస్తున్నాం. ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తున్నాం. దాంట్లో అధికారులు బాధ్యులైనా కూడా అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఉగ్రవాదుల చర్య చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మరి చూసాం, ఆడబిడ్డల్ని అతి దారుణంగా మరి భార్యల ముందే భర్తల్ని హత్య చేసి చాలా కిరాతకంగా, అంటే వాళ్ళ నుదుట ఏదైతే మనం సింధూరం అని భావిస్తామో దాన్నే చెరిపినటువంటి దుర్మార్గమైన ఉగ్రవాదాన్ని అణిచివేతకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా భారత ఆర్మ్డ్ ఫోర్స్ కూడా చాలా అద్భుతంగా వాళ్ళు పనిచేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం సఫలమైంది. చాలామంది దుర్మార్గులు చాలామంది హతమయ్యారు, ఇంకా అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ చర్చలు జరిగినాయి. ఆ సందర్భంలో కూడా ప్రపంచంలో అందరూ కూడా భారతదేశాన్ని సమర్థించారు. ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదాన్ని లక్ష్యపెట్టే పని లేదు. ఇవాళ మళ్ళీ కవ్వింపు చర్యలు జరుగుతున్నాయని చెప్పి బోర్డర్లో కొన్ని సమాచారం వస్తుంది. కానీ పూర్తి విచారణ చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో శాంతి కావాలి, ఉగ్రవాదం అణిచివేత కావాలి. ఆ దిశగా ఎవరు వారికి సహకరిస్తే వాళ్ళ మీద తీవ్రంగా చర్యలు ఉండాలని చెప్పి భావిస్తాను.